Hello everyone, good morning. నేను మీ రాజీ. ఆల్రెడీ శైవలాల గురించి నీట్గా చూసాం కదా. ఈరోజు బ్రయోఫైటా ఒకటి క్లియర్గా చెప్తాను చూడండి. దీంట్లో మనం ఏంటంటే ఐదు రాజ్యాల వర్గీకరణ, విట్టేకర్ విభజించిన ఐదు రాజ్యాల వర్గీకరణలో ప్లాంటే రాజ్యంలో ఉన్నాము. ప్లాంటేలో శైవలాలు చూసాము. ఇప్పుడు బ్రయోఫైటా వర్గం గురించి చూస్తాం. ఓకే, బ్రయోఫైటాలో వీటి లక్షణాలన్నీ చూస్తాం. దీంట్లో ఉన్న తరగతులు మూడు చూస్తాం. ఓకే, క్లియర్గా ఉంది, బాగుంది, చూడండి ఒకసారి. తర్వాత నేను క్వశ్చన్స్ కూడా అడుగుతాను, ఆన్సర్స్ మీరు పోస్ట్ చేయండి. బ్రయోఫైటా వీటిని వృక్షరాజ్యపు ఉభయచరాలు అంటారు. ఎందుకంటే తడిగా ఉండే నేలల మీద ఉంటాయి. అలాగే లైంగిక ప్రత్యుత్పత్తి కోసం, రిప్రొడక్షన్ కోసం, ఇవి సెక్సువల్ రిప్రొడక్షన్ కోసం పూర్తిగా నీటి మీద ఆధారపడతాయి. కాబట్టి నీటి మీద నేల మీద సమానంగా జీవించే మొక్కలు కాబట్టి మనకి కప్పల్ని ఉభయచరాలను ఎందుకంటాం? నేల మీద నీటిలో జీవిస్తాయి కదా. అలాగే ఇవి రెండిటికి, నేలకి నీటికి సమాన ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ మొక్కల్ని వృక్షరాజ్యపు ఉభయచరాలు, యాంఫీబియన్స్ ఆఫ్ ప్లాంట్ కింగ్డమ్ అంటాం అనమాట. ఓకే, ఈ పాయింట్ క్లియర్ కదా. నెక్స్ట్ దీంట్లో మూడు తరగతులు, మూడు రకాల మొక్కలు ఉన్నాయి. లివర్ వర్ట్స్, హార్న్ వర్ట్స్, అలాగే మాస్ మొక్కలు అనేసి ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూస్తాము. ఇక్కడ చూడండి, దీంట్లో ఆర్కిగోనియంలో ఉండడం ప్రత్యేకత బ్రయోఫైటాకి. ఆర్కిగోనియం, యాంథ్రీడియం గురించి కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, అసలు బ్రయోఫైటా గురించి కన్క్లూజన్ ఏంటంటే ఆర్కిగోనియంను కలిగిన పిండోత్పత్తి జరిపే, పిండాన్ని ఉత్పత్తి చేసే, అంటే సంయుక్త బీజాన్ని జైగోట్ను ఉత్పత్తి చేసే నాళికా కణజాల రహిత పుష్పించని మొక్కలు. ఇవన్నీ పుష్పించని మొక్కలే కదా. ఓకే, పుష్పించని మొక్కలు, నాళికా కణజాల రహిత అంటే దారువు పోషక కణజాలం ఉంటే నాళికా కణజాలం అంటాం కదా. ఆ కణజాలం అనేది ఉన్నట్టుగా ఉంటుంది కానీ నిజమైన నాళికా కణజాలం ఉండదన్నమాట. సో ఆర్కిగోనియంను కలిగి పిండోత్పత్తి జరిపే మొట్టమొదటి మొక్కలు, అలాగే నాళికా కణజాల రహిత పుష్పించని మొక్కలు అని మనం బ్రై బ్రయోఫైటాకి కన్క్లూజన్ ఇస్తాం. ఓకే, నెక్స్ట్ ఆ పాయింట్ మాత్రం మన మైండ్లో ఎప్పటికీ ఉండాలి, దాని గురించి పెట్టి అడుగుతాడు మెయిన్. తర్వాత ఏంటంటే దీంట్లో వేర్లు ఉండవు, కానీ మూలతంతువులు, రైజాయిడ్లు అనే నిర్మాణాలు ఉంటాయి. ప్రతిది కూడా అన్నట్టుగా ఉంటాయి. రాజా సినిమాలో వెంకటేష్ గారు అంటారు కదా, చూడండి, ఇది మంచం లాంటిది, ఇది చైర్ లాంటిది, ఇది గడియారం లాంటిదా అని సౌందర్య గారు అడుగుతారు. అంటే లాంటివే కానీ నిజమైనవి కావన్నమాట అవి. నిజమైన వేర్లు, కాండాలు, పత్రాలు ఉండవు అసలు. నిజంగా రూట్స్ కానీ స్టెమ్ కానీ లీవ్స్ కానీ ఉండవు, కానీ దాన్ని పోలిన ఉంటాయన్నమాట. వేరులాంటి మూలతంతువులు, పత్రాల్లాంటి ఫిల్లాయిడ్స్ అంటే ఆకుల్లాంటి ఫిల్లాయిడ్లు, అలాగే పత్రాబాలు అంటాం దీన్ని. అలాగే కాండాల్లాంటి కాలాయిడ్లు, కాండాబాలు అంటాం. దళసరిగా ఉండే నిర్మాణాలు అనమాట. తాలస్ లాగే ఉంటాయి, కొంచెం విభేదనం చెంది ఉంటాయి. అంటే శైవలాల్లో తాలస్ ఎలా ఉంటుంది అలాగే ఉండి కొంచెం విభేదనం చెంది ఆకుల్లాగా కాండాలాగా కనిపిస్తాయి అన్నమాట. ఓకే, అందుకే లాంటి అని చెప్తున్నారు. నెక్స్ట్ మృదు కణజాలం, తోటకూర టైప్లో ఈ కాండం అనేది వీటి కాండం సన్నగా మృదువుగా ఉంటుంది అనమాట మృదు కణజాలంతో. నెక్స్ట్ సంయోగ బీజదాన్ని ఏర్పరుస్తాయి. అలాగే యాంథెరీడియం ఆర్కిగోనియం కలిగి ఉండడం వీటి ప్రత్యేకత. యాంథెరీడియం అంటే అతడు అని గుర్తుపెట్టుకోండి. అతడు అంటే పురుష సంయోగ బీజం ఇది. ఓకే, ఆర్కిగోనియం అంటే స్త్రీ బీజాశయం, పురుష బీజాశయం సారీ పురుష బీజాశయాన్ని యాంథెరీడియం అని, స్త్రీ బీజాశయాన్ని ఆర్కిగోనియం అని అంటాం. ఆమె ఆర్కి అని గుర్తుపెట్టుకోండి, అతడు యాంత. ఓకే, యాంథెరీడియం పురుష బీజాశయం. ఈ రెండు కలిగి ఉండడం వీటి ప్రత్యేకత. అలాగే వీటిలో జాయిడోగమి జరుగుతుంది. జాయిడోగమి అంటే ఏంటో చూడండి. సంయోగం అనేది ఒక చలన పురుష బీజం నీటిలో ఏం చేస్తుంది, ఒక స్త్రీ సంయోగ బీజం దగ్గరికి ఈదుకుంటూ వెళ్ళి స్త్రీ సంయోగ బీజంతో సంయోగం చెందుద్ది అనమాట. చెంది జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. దీన్నే మనం జాయిడోగమి అంటాం, జూయిడోగామస్ ఊగమి అని అంటాం. అలాగే సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. సంయుక్త బీజాలు ఏర్పడిన జైగోట్స్ అనేవి వెంటనే మియాసిస్ క్షయకరణ విభజన చెందకుండా అవి బహుకణ నిర్మితమైన మల్టీసెల్యులార్ సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. ఓకే, ఇది ఒకటి ఇంపార్టెంట్, సిద్ధ బీజదం ఒకటి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చి వృక్షరాజ్యపు ఉభయచరాలు ఒకటి, ఆర్కిగోనియం యాంథ్రీడియం కలిగి ఉండడం ఒకటి, అలాగే పత్రాలు లాంటి ఫిల్లాయిడ్లు, కాండాలు లాంటి కాలాయిడ్లు లాంటివి ఉండడం ఒకటి, నెక్స్ట్ జూయిడోగమి జాయిడోగమి ఒకటి, సిద్ధ బీజదాన్ని ఏర్పరుస్తాయి. ఇవి దీనికి చెందిన important points, Bryophyta general points అన్నమాట. ఇంకా ఉన్నాయి చూడండి. బ్రయోఫైటా మొక్కలు తక్కువ ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అంతగా దీని నుంచి మనీ ఏమి ఆర్థికంగా ఏమి బిజినెస్ పరంగా పెద్ద ఉపయోగపడవు. కానీ స్పాగ్నం అనేది ఒకటి ఉంది మనకి. స్పాగ్నం అనేది దాని నుంచి ఇంధనంగా వాడుతున్న పీట్ అనే పదార్థాన్ని తీస్తున్నారంట. స్పాగ్నం మొక్క నుంచి పీట్ అనే ఇంధనాన్ని తీస్తున్నారంట. ఇది మనకి ఆర్థికంగా ఉపయోగపడుద్ది అనమాట. ఇది ఎలా ఉపయోగపడుద్ది అంటే నీటిని నిలుపుకునే శక్తి ఉందట దీనికి. ఈ పీట్ పదార్థానికి నీటిని దాంట్లో నిలవ ఉంచుకునే శక్తి ఉంది కాబట్టి జీవ పదార్థాలని ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. పీట్ పదార్థం అనేది స్పాగ్నం మొక్క నుండి వస్తుంది. ఇదంతా మనకి బ్రయోఫైటా మొక్కలు. నెక్స్ట్ ఇవి సహనివాసానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు. అంటే లైకెన్స్ తెలుసు కదా మనకి, శైవలాలు శిలీంధ్రాలు కలిసి ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ సహజీవనం చేస్తాయి, సింబయాసిస్. ఈ స వీళ్ళతో కలిపి, ఈ రెండిటితో కలిపి ఇవి కూడా సహజీవనం చేస్తాయట. ఈ బ్రయోఫైటా మొక్కలు బండరాళ్లపై చిన్న చిన్నగా ఉండే మొక్కలు లైకెన్స్తో కలిసి సహజీవనానికి తోడ్పడతాయి. అంటే సింబయాసిస్ జరిపే మొట్టమొదటి జీవులు వచ్చి మనకి బ్రయోఫైటా మొక్కలు. అలాగే మృత్తికా క్రమక్షయాన్ని నివారిస్తాయి. అలాగే మొక్కల అనుక్రమంలో తోడ్పడతాయి. మొక్కల అనుక్రమం అంటే ఏంటంటే మొక్కలు పెరగడానికి అనువైన పరిస్థితులను కల్పిస్తాయి. అక్కడ రాళ్ళని చిన్న చిన్న మొ మొక్కల కింద చేసి అక్కడ నేల కింద మృత్తికను ఏర్పాటు చేస్తాయి. ఏర్పాటు చేసి మొక్క పెరగడానికి అనువైన పరిస్థితిని కల్పిస్తుంది కాబట్టి దాన్ని మొక్కల అనుక్రమంలో తోడ్పడతాయి ఈ బ్రయోఫైటా మొక్కలు అంటాం. ఇంపార్టెంట్. నెక్స్ట్ మృత్తిక క్రమక్షయాన్ని ఎలా నివారిస్తాయి? ఇవి ఒక చాప లాంటి నిర్మాణంగా ఉంటాయి. చిన్న చిన్న మొక్కలుండి మనకి ఫర్నిచర్ ఎలా ఉంటుంది చూడండి, కార్పెట్ ఎలా వేస్తాం అలాగే అలా ఒక పరుపులాగా చాపలాగా చిన్న చిన్న మొక్కలు తంతువులాగా సాగి ఫ్లాట్గా అమరి ఉంటాయన్నమాట. దానివల్ల మృత్తిక అనేది వర్షం వచ్చినా వరదలు వచ్చినా కొట్టుకుపోకుండా ఉంటుంది. కాబట్టి మృత్తికా క్రమక్షయాన్ని బ్రయోఫైటా మొక్కలు నివారిస్తాయి. నెక్స్ట్ దీంట్లో ఉండే మూడు తరగతులు ఇంపార్టెంట్. మూడు తరగతులు ఏంటంటే హెపాటికాప్సిడా అంటే లివర్ వర్ట్స్, యాంథోసిర సెరటాప్సిడా అంటే హార్న్ వర్ట్స్, కొమ్ము కొమ్ము మొక్కలు అనమాట. నెక్స్ట్ బ్రయాప్సిడా మాస్ మొక్కలు. ఈ మూడు తరగతుల్ని ఈ బ్రయోఫైటాకు చెందిన మొక్కలు ఇంపార్టెంట్ అనమాట. ఒక్కొక్క దాని గురించి చూద్దాం. లివర్ వర్ట్స్. లివర్ వర్ట్స్ అంటే లివర్ కాలేయం టైప్లో ఈ షేప్లో అమరి ఉంటాయి. వీటి తాలస్ అనేది మనం మన యొక్క కాలేయం ఎలా ఉంటుంది, ఆ కాలేయం తమ్మెల్లాగా అమరి ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, కాలేయం తమ్మెల్లాగా అమరి ఉంటుంది కాబట్టి వీటిని మనం లివర్ వర్ట్స్ అంటాం. ఓకే, ఇక్కడ చూడండి మార్కాన్షియా ఎగ్జాంపుల్ అనమాట. మార్కాన్షియా తాలస్ అనేది సాగిలబడి ఉంటుంది. ఇదే మార్కాన్షియా ఇలా సాగిలబడి పెరుగుద్ది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి జమ్మాలు ఏర్పడడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ లివర్ వర్ట్స్లో శాకీయ ప్రత్యుత్పత్తికి తోడ్పడే జమ్మాలనే నిర్మాణాలు ఉంటాయి. జమ్మా కప్పులు అనే నిర్మాణంలో జమ్మాలు ఉంటాయి. ఈ జమ్మాలు అనేవి అలైంగిక మొగ్గలు, లైంగిక ప్రత్యుత్పత్తి కాదు, శాకీయ ప్రత్యుత్పత్తికి తోడ్పడే అలైంగిక మొగ్గలు అనమాట. ఈ జమ్మాలు అనేవి ఇక్కడ చూడండి, జమ్మా కప్పులు అనేవి ఉంటాయి. ఈ జమ్మా కప్పుల్లో ఈ జమ్మా కప్పులో జమ్మాలు అనేవి ఏర్పడి ఉంటాయి. వీటి ద్వారా శాకీయ ప్రత్యుత్పత్తి అనేది జరుగుద్ది అనమాట. నెక్స్ట్ గుళిక అనేది ఉంటుంది. ఇక్కడ ప్రతి దాంట్లో గుళిక అనే నిర్మాణం ఉంటుంది. ఇదిగోండి చూడండి, గుళికలో త్రీ పార్ట్స్ ఉంటాయి. పాదం, కాడ, గుళిక అని త్రీ పార్ట్స్గా విభజింపబడి ఉంటుంది అనమాట. గుళికలో పాదం, కాడ, గుళిక వంటి మూడు నిర్మాణాలు ఉంటాయి. నెక్స్ట్ ఇలేటర్లు ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్. ఇలేటర్లు అంటే మార్కాన్షియా లాంటి కొన్ని జాతుల్లో గుళికలో కొన్ని ఇలేటర్స్ ఉంటాయి. ఇలేటర్స్ ఎందుకు అంటే సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడతాయి. సిద్ధ బీజాలు మొలకెత్తి కొత్త మొక్కలుగా ఏర్పడడానికి సిద్ధ బీజాలు విత్తనాల టైప్ అనమాట. సిద్ధ బీజాలు మొలకెత్తి స్వతంత్ర జీవనం గడిపేటట్టుగా ఇలేటర్లు హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇలేటర్లు అనేవి ఎక్కడ ఏర్పడతాయంటే మనకి లివర్ వర్డ్స్లో, ఓకే, బ్రయోఫైటా మొక్కల్లోని లివర్ వర్డ్స్లో ఇలేటర్స్ ఏర్పడతాయని గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు అంటే సిద్ధ బీజాల వ్యాప్తికి. ఓకే, నెక్స్ట్ వన్ హార్న్వర్డ్స్, చిన్నదే ఉంది ఇక్కడ. హార్న్వర్డ్స్ అంటే యాంథోసిరాస్ లాంటి హార్న్వర్డ్స్ మొక్క దేహం తాలాయిడ్ లాగా ఉండే రైజాయిడ్లను కలిగి ఉంటుంది. హార్న్వర్డ్స్ అంటే మనకి యాంథోసిరాస్ మొక్క ఎగ్జాంపుల్. మనకి ఆంథోసిరాస్లో కొమ్ముల్లాంటి నిర్మాణాల్లాగా ఉంటాయన్నమాట. తాలాయిడ్ అనేది రైజాయిడ్లు వేళ్ల లాంటి నిర్మాణాన్ని కలిగి అతుక్కుని నేలకు అతుక్కుని ఉంటాయి. నెక్స్ట్ వాటి సిద్ధ బీజాలు పొడవైన కొమ్ముల్లాగా ఉంటాయన్నమాట. కొమ్ముల్లాగా ఉండడం వల్ల వీటిని హార్న్స్ హార్న్ వర్డ్స్ అంటాం. ఇక్కడ సిద్ధ బీజం అనేది పాదం, మధ్యస్థ విభాజ్య కణావళి, గుళిక ఈ మూడు భాగాల్ని కలిగి ఉంటుంది. ఇలాగా జస్ట్ ఇలా చూడండి, మామూలుగా పాదం, కాడ, గుళిక ఎలా ఉంటాయో అలాగే ఇక్కడ పాదం, మధ్యస్థ విభాజ్య కణావళి, గుళిక ఉంటాయి.
నెక్స్ట్ మాస్ మొక్కలు. మాస్ మొక్కలు ఏంటంటే చూడండి ఒకసారి, బ్రయోఫైటాలో మూడో తరగతి మాస్ మొక్కలు. దీనికి ఎగ్జాంపుల్ ఫ్యునేరియా వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్యునేరియా మొక్క, ఫ్యునేరియా అలాగే స్పాగ్నమ్, ఈ రెండు కూడా మాస్ మొక్కలే. వీటి గురించి చూద్దాం. దీంట్లో రెండు దశలు ఉంటాయి. ఫస్ట్ శైశవ దశ లేదా ప్రథమ తంతు దశ ఉంటుంది. రెండో దశ సంయోగ బీజ దశ ఉంటుంది అనమాట. రెండు దశల్లో ప్రథమ దశ వచ్చి శైశవ దశ, చిన్న చిన్నప్పుడు పాకుతూ ఉండే ఆకుపచ్చని శాఖాయుత, పిల్లలు పాకుతారు కదా శైశవ దశలో, అలా గుర్తుపెట్టుకొని పాకుతూ ఉండే ఆకుపచ్చని శాఖాయుత తంతు రూపంలో ఉండే నిర్మాణాన్ని మనం ప్రథమ తంతు దశ అంటాం. మాస్ మొక్కల్లో ఇలా చాపలాగా మనం ఏర్పడి మృతికా క్రమక్షయాన్ని నివారిస్తుంది అంటున్నాం కదా, మాస్ మొక్కలే వాటికి ఎగ్జాంపుల్. సో ఇది ప్రథమ తంతు దశ. రెండోది సంయోగ బీజ దశ. అంటే ఇది ఎలా ఏర్పడుద్దంటే రెండో దశ అనేది ప్రథమ తంతువు యొక్క పార్శ్వ అబ్బురపు మొగ్గల నుంచి, వీటికి ఉండే అబ్బురపు మొగ్గల నుంచి పెరిగే ప్రౌఢ దశ అనమాట. కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ సంయోగ బీజదం అనే ఏర్ప సంయోగ బీజదం లేదా గ్యామెటోఫోర్ ఏర్పడుతుంది. ఇది రెండో దశ అనమాట. రెండు దశల్లో ఇది ఇవి పెరుగుతాయి మాస్ మొక్కలు. ప్రథమ దశలో మృత్తికని అంటిపెట్టుకొని చాపలాగా ఉంటాయి. రెండో దశలో ప్రౌఢ దశలో సంయోగ బీజదాన్ని గ్యామెటోఫోర్ని ఏర్పరుస్తాయి. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, వీటిలో కూడా జమ్మాలు ఉంటాయి. జమ్మా కప్పుల్లో జమ్మాలు అనేవి ఉండ ఉండటం వల్ల శాఖీ ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ద్వితీయ ప్రథమ తంతువుల్లోని మొగ్గల ద్వారా శాఖీ ప్రత్యుత్పత్తి అనేది జరుగుద్ది. అలాగే లైంగిక ప్రత్యుత్పత్తిలో లైంగిక అవయవాలైన యాంథ్రీడియం, ఆర్కిగోనియం పాల్గొంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ఏమో యాంథ్రీడియం, ఆర్కిగోనియం పాల్గొంటాయి. శాఖీయ ప్రత్యుత్పత్తికి ఏమో జమ్మా కప్పులు, జమ్మాలు తోడ్పడతాయి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, పురుష స్త్రీ అని వచ్చాయి కాబట్టి ఇక్కడ లైంగిక ప్రత్యుత్పత్తి సెక్సువల్ రిప్రొడక్షన్, ఇక్కడ ఎసెక్షువల్ రిప్రొడక్షన్ జమ్మాలంటే. నెక్స్ట్ సహతంతువులోటి ఇంపార్టెంట్, ఏకశ్రేణిక వంజ సహతంతువులతో కూడిన సంయోగ బీజదం అనేది ఉంటుంది. ఓకే, అగ్రభాగంలో ఈ సహతంతువులు అనేవి ఉంటాయన్నమాట సంయోగ బీజదంలో గ్యామ్టోఫోర్లో. నెక్స్ట్ వీటికి ఎగ్జాంపుల్ వచ్చి ఫ్యునేరియా, అలాగే పాలిట్రైకమ్, స్పాగ్నమ్. ఫ్యునేరియా ఒకటి, స్పాగ్నమ్ ఒకటి, పాలిట్రైకమ్, ఇవి దీనికి మాస్ మొక్కలకి ఎగ్జాంపుల్ అనమాట. ఇంకోటి పరిముఖ దంతాలు ఒకటి ఉంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే సిద్ధ బీజాలు అనేవి క్షయకరణ విభజన చెంది సిద్ధ బీజ మాతృకణాల నుంచి క్షయకరణ విభజన చెంది సిద్ధ బీజాలు అనేవి ఏర్పడతాయి. సిద్ధ బీజదం నుంచి సిద్ధ బీజాలు ఏర్పడతాయి. ఓకే, ఈ సిద్ధ బీజాలు అనేవి వాటిలో పరిముఖ దంతాలు అనేవి ఉంటాయన్నమాట. సిద్ధ బీజాల విడుదలకు తోడ్పడేవి, సిద్ధ బీజాలు బయటకు విడుదలవడానికి తోడ్పడేవి పరిముఖ దంతాలు లేదా peristomial teeth. Okay, peristomial teeth అనేవి సిద్ధ బీజాల విడుదలకి తోడ్పడతాయి. సిద్ధ బీజాల వ్యాప్తికి అయితే ఇలేటర్స్. ఓకే, ఇలేటర్లు అనేవి సిద్ధ బీజాల వ్యాప్తికి తోడ్పడ్డాయి ఎక్కడ? లివర్ వర్ట్స్లో. ఈ పరిముఖ దంతాలు అనేవి సిద్ధ బీజాలు బయటకు విడుదలవడానికి, క్షయకరణ విభజన చెంది సిద్ధబీజ మాతృకణాల నుంచి సిద్ధబీజాలు క్షయకరణ విభజన చెంది బయటకు విడుదలవడానికి తోడ్పడేవి పరిముఖ దంతాలు లేదా పెరిస్టోమియల్ టీత్. ఓకే, ఇక్కడితో మనకి బ్రయోఫైటా కంప్లీట్ అయింది. నెక్స్ట్ క్లాస్లో నేను టెరిడోఫైటా క్లా క్లారిటీగా చెప్తాను. ఒక త్రీ క్వశ్చన్స్ నేను ఈ టాపిక్ గురించి వేస్తాను, చెప్పండి నాకు, పోస్ట్ చేయండి కామెంట్లో. పీట్ అనే ఇంధనాన్ని ఉత్పత్తి చేసే మొక్కలు బ్రయోఫైటాలో ఏ విభాగానికి అంటే ఏ తరగతికి చెందినవి చెప్పండి నాకు, తరగతి. ఓకే, నెక్స్ట్ ఇలేటర్లు ఎందుకు యూజ్ అవుతాయి, మెయిన్ ఇంపార్టెంట్ ఫంక్షనింగ్ ఏంటి ఇలేటర్స్. నెక్స్ట్ లైకెన్లతో కలిసి సహజీవనం చేసే భూమిపై మొట్టమొదటి జీవులు ఏవి, మొట్టమొదటి మొక్కలు అనేవి ఏవి. ఓకే, అన్నీ చూసారు కదా. ఇక్కడ ఇక్కడ అనృత ఇలేటర్లు అంటే హార్న్వర్డ్స్, హార్న్వర్డ్స్లో అనృత ఇలేటర్లు, ఇలేటర్లు లాంటి నిర్మాణాలు. ఇది చెప్పానో లేదో అని మళ్ళీ వెనక్కి వచ్చాను. ఓకే, ఈ త్రీ క్వశ్చన్స్కి నాకు ఆన్సర్స్ పోస్ట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Okay, keep watching. Thank you so much.